మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథల ఛానల్కు సుస్వాగతం. మీరు నా ఛానల్ని సందర్శించి కథలు, కవిత్వం, లేఖలు, మ్యూజింగ్స్, అనువాద కథలు, సామాజికమైన విషయాలు మున్నగునవి వింటున్నారు కదా. సాహితీ అభిమానులైన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి. సాహితీ మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథల ఛానల్కు స్వాగతం. విభిన్న కథల కవిత్వం సమాహారం Vanaja Tatineni. ఈరోజు ఒక కవిత వినిపించదలిచాను, వినేసేయండి. ఓ ప్రభాత సమయాన చుక్కల తోటలో విహరిస్తున్న నన్ను పరిమళపు వాన తడిపేసింది. అప్పుడు తెలిసింది అమావాస్య నిశిలో ఓ జాజి పొద ప్రక్కనే నిద్ర నుండి మేల్కొన్నానని. అప్పటికే ఆకులే దోసిలై రాలుతున్న పారిజాతాలని పట్టి దేవదేవునికి హారతిస్తున్నాయి. మసక వెలుగులో ఆకాశంలో ఎగురుతున్న తూనీగలు నీటి అద్దంలో తమ ముఖాన్ని చూసుకుంటున్నాయి. రెమ్మలన్నీ రాల్చిన కాడలు మునుపటి సౌందర్యాన్ని నేల మీద వెతుక్కుంటున్నాయి. అక్కడ పక్షులతో పాటు తుమ్మెదలు, సీతాకోక చిలుకలు పాటలు పాడుతుంటే సిగ్గిల్లి తను గొంతు శృతి చేసుకోబోయి విఫలమవుతూ ఉంటుంది. రంగులన్నీ వెళ్ళి కొమ్మలకు అతుక్కుని ఋతువులు మారిన విషయాన్ని గుర్తు చేస్తుంటే చెంపలెమ్మట వెలిసిపోయిన జుత్తుకి నల్ల రంగుని విసర్జించాలనే స్పృహ పెరిగింది. పలవరింతో పులకరింతో నీళ్లాడే తీర్థం ఎదురైనట్టు ఓ పచ్చని చేను కంటి ముందు ప్రత్యక్షమైతే చెట్లు లేక వెలిసిపోయిన మరుభూమి లాంటి ఎడదపై లేత పచ్చని తివాచీ పరిచినట్టు ఉంటుంది. అమ్మ ఒడి నుండి జారుకుని మెల్లిమెల్లిగా దొంగలా బయటకొచ్చి తొట్లో నీళ్ళని తపతప కొడుతూ ఆడుకునే పిల్లాడిలా అయిపోతుంది మనసు. నిలువెత్తు పెరుగుతున్న విసుగు గోడలన్నీ త్రుటిలో కూలిపోతాయి. యంత్రాల్లాంటి మనుషుల యాంత్రిక భాషకి అలవాటైపోయిన మనిషికి, పైరుగాలి ఊసులను పెడచెవిన పెట్టిన పట్నవాసికి నగర జీవనం దీపాల వెలుగులో మిడిసిపడే మురికి కూపం అని తెలిసొస్తుంది కాస్త ఆలస్యంగానైనా. ప్రభాత సమయాన కవిత విన్నారు కదా, ఎలా ఉంది ఫ్రెండ్స్? ఈ కవిత్వం మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను మరి, మరొక మంచి కవితతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే. Vanaja Tatineni.